Welcome to Good News India. K T R దెబ్బకు సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీ పారిపోయాడని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళైతే చెప్తున్నారు. మొన్న కాళేశ్వరం ప్రాజెక్టు పైన బీఆర్ఎస్కు కాంగ్రెస్కు మధ్య మాటల యుద్ధమే జరిగింది. దాని తర్వాత Banakacharla project విషయంలో కూడా సేమ్ ఇలాగే రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం జరిగింది. సో ఈ రెండు విషయాల్లో కాంగ్రెస్ పార్టీ అయితే ఓడిపోయింది. ఈ క్రమంలో నీటిపారుదల రంగం, రైతు సంక్షేమం మీద వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలని చెప్పేసి దీని మీద చర్చకు రెడీ అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి అయితే ఈ డిస్కషన్కి రమ్మని చెప్పేసి సవాల్ అయితే విసిరారు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి సవాల్కి కేటీఆర్ గారు అయితే గార్డెన్ రెస్పాన్స్ ఇచ్చారు. దీని గురించి మేము ఎక్కడికైనా రావడానికి రెడీ, ఎప్పుడైనా మాట్లాడటానికి రెడీ, మా వైపు ఎటువంటి తప్పు లేదని చెప్పేసి రేవంత్ రెడ్డికి అయితే సెవెంటీ టూ అవర్స్ టైం అయితే ఇచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఎనిమిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకి ఈ రెండు టాపిక్ల మీద అయితే చర్చ జరుగుతుంది. సో మీరు రెడీగా రండి అని చెప్పి సవాల్ అయితే విసిరారు కేటీఆర్ గారు. ఇంకో పక్క కాంగ్రెస్ ఏంటి అంటే ఏ విషయమైనా సరే మనం డైరెక్ట్ గా అసెంబ్లీలోనే చర్చ చేసుకోవాలి, దీనికి కేసీఆర్ రావాలని చెప్పేసి అయితే వాళ్ళు క్లియర్ గా రియాక్ట్ అవుతూ ఉన్నారు. దీనికైతే కేటీఆర్, హరీష్ రావు వాళ్ళు ఎవరు అవసరం లేదు, మేమిద్దరం సరిపోతాం అని చెప్పేసి అయితే రెస్పాండ్ అయ్యారు. సో వీళ్ళు చేసిన ఏ ఎలిగేషన్కైనా మా దగ్గర ప్రతిదానికి ఆన్సర్ ఉంది, మా దగ్గర ప్రతిదానికి రియాక్షన్ ఉంది, సో ఏదైనా సరే మేమిద్దరం సరిపోతామని చెప్పేసి అయితే హరీష్ రావు గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే ఏ చర్చకైనా అసెంబ్లీకి రావడానికి మేము రెడీ అని చెప్పేసి హరీష్ రావు గారు చెప్పారనమాట. సో కాకపోతే అసెంబ్లీకి రావాలి అంటే, మీ చర్చకు కొనసాగాలి అంటే మాకు కండిషన్ ఉంది అన్నారు. అదేంటి అంటే డిస్కషన్ జరిగే మధ్యలో మైక్ ఆఫ్ చేయకూడదని చెప్పి కండిషన్ అయితే పెట్టారు. సో దీనికి గనక మీరు ఒప్పుకుంటే మేము ఖచ్చితంగా అసెంబ్లీకి వచ్చి మాట్లాడదామని చెప్పారు. ఎందుకంటే మేము అసెంబ్లీకి వచ్చిన తర్వాత మీరు అడిగిన వాటి మీద మేము క్లియర్గా రెస్పాండ్ అవుతున్నప్పుడు దానికి రియాక్ట్ అవుతున్న టైంలో మీరు మైకులు కట్ చేసి పారిపోతారు, అందుకనే మీరు మైక్ కట్ చేయని చెప్పి మాటిస్తేనే మేము అసెంబ్లీకి వచ్చి మాట్లాడదామని చెప్పి హరీష్ రావు గారు అయితే రెస్పాండ్ అయ్యారు. ఇలాగే ఈ సవాళ్ళు కొనసాగుతూ ఉన్నాయి. సో ఇదే విధంగా చెప్పారు కదా, ఎనిమిదో తారీఖు ఉదయం పదకొండు గంటలకైతే డైరెక్ట్గా మీటింగ్కి రమ్మని చెప్పి సవాల్ విసిరారు కదా. ఈ సవాల్కి భయపడని చెప్పి భయపడి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పారిపోయారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. దీని నుంచి తప్పించుకోవాలని చెప్పి ఢిల్లీకి వెళ్ళారని, ఆయన భయపడ్డాడని చెప్పేసి అయితే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. ఢిల్లీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత అయినా ఈ మీటింగ్లకి అటెండ్ అవుతారా, ఈ సవాళ్ళకి సమాధానం చెప్తారా, లేదంటే మళ్ళీ ఇంకో సవాల్ విసురుతారా అనేది మనం వెయిట్ చేయాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Don't forget like, share and subscribe to Good News India.